హాయ్ ఫ్రెండ్స్, మనం ఎలా వచ్చింది బహ్రెయిన్లోని most popular life of tree దగ్గరికి వచ్చాం. సరే చూడండి, దీనికోసం నేను చాలా టైం వెయిట్ చేశాను. సో ఎట్టకేలకు ఈసారి అయితే వచ్చినాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే లైఫ్ ఆఫ్ ట్రీ ఉంది. సో ఇది చాలా ఏండ్ల చరిత్ర ఉంది దీనికి. అండ్ ఇక్కడ మీరు చుట్టుపక్కల చూస్తే మొత్తం ఎడారి. I mean like ఏంటంటే మొత్తం ఇండస్ట్రియల్. చూస్తున్నట్టయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, చుట్టుపక్కల మాత్రం ఎక్కడ కూడా బంగ్లాలు కానీ అంటే ప్రజలు ఉండే కనిపించడానికి ఇవ్విలు చాలా అంటే చాలా విశాలంగా ఉంది. అండ్ ఇక్కడ మొత్తం ఇది ఇండస్ట్రియల్ ఏరియా. లైక్ ఏంటంటే మొత్తం ఇది గ్యాస్ అండ్ చాలా రకాల ఫ్యాక్టరీస్ ఉన్నాయి పెద్ద పెద్దవి. అండ్ ఆయిల్ సంబంధించినవి చాలా ఉన్నాయి. సో ఇది చాలా దూరంగా ఉంది అన్నట్టు. మేము ఉండే ప్లేస్కి 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో మేము మా ఫ్రెండ్, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఆ కార్లో వచ్చాము. మేము వచ్చేలోపు ఇక్కడ చాలా మంది గ్యాదర్ అయ్యారు. I mean చూసే వాళ్ళు వచ్చారు. సో కొందరు ఫారినర్స్ వచ్చారు, ఇంకా I mean Qatar నుంచి వచ్చారు, చాలా మంది ఉన్నారు. సో మేము వచ్చేలోపు ఆల్రెడీ ఒక ఫ్యామిలీ దిగింది, వాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళకు మేము కార్ దిగేలోపే ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారు టాక్సీ తీసుకొని. సో చూసాం, చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక్కడ చూడండి మీకు ఎంత పెద్ద ఉందో చెట్టు. చుట్టూ కూడా మీకు ఇది చూస్తుంటే అర్థమైన విషయం ఏంటంటే, I mean okay, ఇక్కడ ఇంత పెద్ద చెట్టు పెరిగింది. సో చుట్టుపక్కల ఒక్కటి కూడా ఒక సముద్రం కదా, ఈ సముద్రం ఉంటది కదా, సముద్రం అనేది కంటికి కనిపించదు ఈ సైడ్ లో. అట్లీస్ట్ చిన్న చిన్న కాలువలు కానీ మనకు లైక్ కొన్ని ప్లేస్లలో కనిపిస్తాయి. ఎందుకంటే బట్ ఈ ప్లేస్ లో మాత్రం నాకు ఎక్కడ కూడా వాటర్ అనేది కనిపించలేదు. అలా ఇది చూడండి, అది అంత పెద్ద చెట్టు, అది ఇంకా ఇన్నేళ్ల నుంచి 400 ఏళ్ళ పైన దానికి ఏజ్. ఇంకా చూడండి, నేను చూసా దాని కొమ్మలు, కనీసం అట్లీస్ట్ అన్న ఒక్కడన్నా ఎండిపోయి ఉండాలి కదా ఆ వేడికి, I mean ఉష్ణోగ్రతకి ఖచ్చితంగా అది ఎండిపోవాలి. బట్ స్టిల్ ఎంత పచ్చగా ఉందంటే అసలు గ్రేట్. ఓకే, చెట్టు అనేది ఎలా ఉంటది, అది ఒక్కసారి దాని వేర్లతో అది ఎట్లయినా దాన్ని బతకడానికి కోసం ఎట్లయినా అది చేసుకుంటది. సో దానికి నువ్వు దానికి అంత ఫీల్ అయిపోయి అంత వా ఓ ఓ అని చెప్పాల్సిన అవసరం అంటారు అని ఓకే అనుకోవచ్చు, అది కూడా కరెక్ట్ పాయింట్. బట్ దాని కోసం అది ఎలా అయినా వాటర్ని అది అబ్జర్వ్ చేసుకుంటది ఏ రకమైన. సో కానీ ఒకటి అది మనం చూస్తుంటా అది తెలుసుకోవాలి కదా. నేను ఫస్ట్ దీని గురించి స్టోరీ చదివినప్పుడు అవునా నిజమేనా, నిజంగా అంత దూరంలో వాటర్ ఏమి ఉండవా అంటే ఉండవు అని ఉంది. సో మరి ఏ రకంగా అబ్జర్వ్ చేసుకున్నా దానికి ఉన్న వేర్ల బట్టి అది భూమి లోపలికి చొచ్చుకుని పోయి అది ఏ రకంగా ఉండే చుట్టూ ఉన్న వాటర్ ఏ దగ్గర ఉందో అది అబ్జర్వ్ చేసుకుంటది. సో అని నేను అది చదివినా అన్నట్టు. లైక్ ఇక నార్మల్గా చెట్టు యొక్క స్వభావం అంతే కదా, ఇది not only అది ఒకటే కాదు. అది నేను ఏంది అది ఏం చెట్టు అని నేను అబ్జర్వ్ చేస్తే మా డాడీని అడిగిన తర్వాత చూసేసరికి నేను జమ్మి చెట్టు అనుకున్నా. సో కొంచెం అలానే ఉంది, బట్ కాదు జమ్మి చెట్టు కాదు, అది సర్కార్ తుమ్మ చెట్టు అని చెప్పిన మా డాడీ. కానీ ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే దానికి ఒక్క కూడా ముళ్ళు అయితే లేనే లేదు, నార్మల్గా ఉంది, ఒక్క దగ్గర కూడా ముళ్ళు చూసిందే లేదు. సో అంత బాగుంది అన్నట్టు. సో చూడండి ఇది ఎంత పెద్దగా ఉంది. I mean ఇంకా దగ్గరికి వెళ్ళొచ్చు, లోపలికి వెళ్ళడానికి చిన్న ఆడ ఒకటి మీకు గేట్ లాగా ఒకటి పెట్టారు. లోపలి దగ్గరికి లోపలికి వెళ్ళలేం కానీ సైడ్ నుంచి చూడొచ్చు. సో ఎంత బాగుందో.